హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అండి, మీ ప్రతి ఒక్కళ్ళకి ఉపయోగపడుతుంది అనమాట. సో అందుకని వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైకే ఈ వీడియోని ఇంకొంతమందికి ఫార్వర్డ్ చేస్తుంది. ఓకేనా? అసలు ఇంతకీ వీడియో ఏంటక్క, ఏం యూజ్ అవుతుంది అని అంటే, నాకు ఒకళ్ళు కామెంట్ పెట్టారు. ఏంటంటే, అక్క DSC exam రాసిన కాడ నుంచి జాబ్లో జాయిన్ అయ్యే ఫస్ట్ రోజు వరకు మధ్యలో ఉండే ప్రాసెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్క అని ఒకళ్ళైతే కామెంట్ పెట్టారు. సో నేను ఆ కామెంట్కి ఈ వీడియోతో రిప్లై అయితే ఇస్తున్నానండి మీ అందరికీ. ఓకేనా? DSC ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తెలుసుకోవాల్సిన వీడియో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి అవగాహన అయితే ఉండాలిగా. మనం ఏదన్నా పని చేస్తున్నాం అనుకోండి, లేదా ఏదన్నా ఎగ్జామ్ చదువుకుంటున్నాం, లేదా కాలేజీకే వెళ్తున్నాం అనుకోండి, దాని గురించి ప్రతి ఒక్క డీటెయిల్ మనకు తెలియాలిగా. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్కి మనం ఎప్పుడూ ఎనీ టైం అప్డేట్లో ఉంటానే ఉంటాం. సో అలానే అనమాట. సో DSC exam కాడ నుంచి మీరు ఫస్ట్ రోజు స్కూల్లో జాయిన్ అయ్యే వరకు ఎలా ఉంటుంది ఏంటనేది నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? నాకు ఏ విధంగా స్టెప్ బై స్టెప్ ఎలాంటి ప్రాసెస్ జరిగిందో దాన్ని మీకు చెప్తానమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరికీ ఏంటి, DSCలో జాబ్ కొట్టాలనే ఆశ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. DSCయే కాదు, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ సాధించాలని కొంతమందికి ఆశ ఉంటే, ఇంకొంతమంది ఏంటి, ఆ గవర్నమెంట్ జాబ్లో కూడా టీచర్ జాబ్ అయితే బెస్ట్, దాన్ని సాధించాలి అని ఇంకొంతమందికి ఇంకొంత పట్టుదల అయితే ఉంటుందన్నమాట. సో అలా మనకి DSC మీద ఆశ అయితే ఉంటుంది కదా. సో ఆ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, దాన్ని ఎలా అచీవ్ చేయాలి ఏంటి అంటే, ఫస్ట్ మనం టెట్ ఎగ్జామ్ రాయాలండి. ఓకేనా? టెట్ ఎగ్జామ్ రాసి టెట్లో క్వాలిఫై అవ్వాలి, ఇది ఫస్ట్ స్టెప్. టెట్ ఎగ్జామ్ రాసి క్వాలిఫై అయ్యాక నెక్స్ట్ DSC exam పెడతారు. ఓకేనా? నేను మరీ నోటిఫికేషన్ అనేది అని ఇదని చెప్పుకుంటా వెళ్తే వీడియో లెంత్ వెళ్తుంది, బోర్గా అనిపిస్తుంది. కాబట్టి నేను మెయిన్ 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 టాపిక్స్ చెప్తూ ఉంటాను. సో మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ టెట్ క్వాలిఫై అవ్వాలండి, నెక్స్ట్ DSC exam రాయాలి. ఓకేనా? DSC exam అయిపోయాక DSC results అయితే ఇస్తారు మనకి. ఆ రిజల్ట్స్ వచ్చేసినాక నెక్స్ట్ ఏంటంటే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారనమాట. మెరిట్ లిస్ట్ చూసుకోవాలి మనం. ఆ మెరిట్ లిస్ట్లో మనం ఎంత ర్యాంకులో ఉన్నాం ఏంటి, అలానే ఆ మెరిట్ లిస్ట్లో క్యాస్ట్ వైజ్ మనం ఎన్నో ప్లేస్లో ఉన్నాం ఏంటి అనేది తెలుసుకోవాలన్నమాట. సో అలా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు కదా, దాంట్లోనే మ్యాక్సిమం మనకి జాబ్ వస్తుందా రాదని అది అర్థమైపోతుంది. మ్యాక్సిమం ఒక 80% అర్థమైపోతుంది. ఇంకొంతమందికి ఏంటంటే, కొంతమంది ఏం చేస్తారు, 1 2 3 జాబులు సెలెక్ట్ అయి ఉంటారు. వాళ్ళు వాళ్ళకి నచ్చిన జాబ్ కోరుకోవడం, అలా ఆ ప్లేస్కి ఇంకొకరు రావడం, అలా అలా కొంతమందికి ఇంకో 20% మాకు రాదనుకున్నాను కానీ వేరే వాళ్ళ వల్ల నాకు వచ్చింది, అలాంటి వాళ్ళు ఇంకొంతమంది ఉంటారు అనమాట. సో మ్యాక్సిమం మెరిట్ లిస్ట్ చూస్తేనే మనకి ఆల్మోస్ట్ మన దగ్గర అన్ని సర్టిఫికేట్స్ ఉండి అన్నిటికీ మనం రెడీగా ఉన్నట్లయితే ఆల్మోస్ట్ కన్ఫామ్గా మనకి జాబ్ వచ్చేస్తుంది. అలా మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసినాక ఒక ప్రొవిజన్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తారండి గవర్నమెంట్. ఓకేనా?
ఆ ప్రొవిజనల్ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అని చూసుకోవాలి. మ్యాక్సిమం ప్రొవిజనల్ లిస్ట్ వచ్చిందంటే దాన్ని కన్ఫర్మేషన్ జాబ్ అని, ఓకేనా. అలా ప్రొవిజనల్ లిస్ట్లో మన పేరు ఉందనుకోండి, నెక్స్ట్ మనకి పలానా డేట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని ఉంటుంది. ప్రొవిజనల్ లిస్ట్ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మన లోకల్ సర్టిఫికేట్ కానీ, మన స్టడీ సర్టిఫికేట్స్ కానీ, లేకపోతే ఇంకా వాళ్ళు ఒక లిస్ట్ అయితే ఇస్తారు కదా, సో ఆ లిస్టులన్నీ మనం రెడీగా పెట్టుకుని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసినాక కొంతమందికి సర్టిఫికేట్లు అన్నీ ఉంటే అయిపోతుంది ఈజీగా, ఇంకొంతమందికి సర్టిఫికేట్స్ ఉండవు, వాళ్ళు ఎలాగో మిస్ అవ్వడం ఏదో జరుగుతూ ఉంటుంది. మరి వాళ్ళకు ఇంకో ఛాన్స్ ఇస్తారా ఇవ్వరా అనేది నాకైతే ఐడియా లేదండి. ఎందుకంటే నాకు ఫస్ట్ అటెంప్ట్లోనే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంతా అయిపోయింది కాబట్టి నేను ఇంకా దాని గురించి తెలుసుకోలేదు ఏంటి అనేది. నా లొకాలిటీలో సర్టిఫికేట్ లేకుండా అలాంటి వాళ్ళు ఎవరు లేరనమాట. సో అందుకే నాకు తెలియదు. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. అండ్ డిఎస్సిలో ఏంటి 3 కేటగిరీలు ఉంటాయి కదా, దాంట్లో ఒకటి జెడ్పీపీ స్కూల్ కేటగిరీ, 2 municipal category, 3 municipal corporation category. So వీటిల్లో ఒక్కొక్కళ్ళు రెండిట్లో ఒక్కొక్కళ్ళ పేరు రెండు లిస్టులో వస్తుంది. సో వాళ్ళు చూజ్ చేసుకుంటారనమాట. ఇది మనం ఎలా ప్రయారిటీ ఇస్తామంటే మనం అప్లై చేస్తాం కదా, అప్పుడే మనల్ని అడుగుతారు, ఈ మూడిట్లో నువ్వు ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తావు, నెక్స్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తావు, నెక్స్ట్ దేనికి ఇస్తావు అని అడుగుతారు. నేను అప్లై చేసేటప్పుడు కార్పొరేషన్లో ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి నేను ఫస్ట్ ప్రయారిటీ కార్పొరేషన్కి ఇచ్చాను, నెక్స్ట్ మున్సిపల్ పెట్టాను, థర్డ్ జెడ్పీపీ అట్లా పెట్టాను. సో అలా పెట్టడం వల్ల నా పేరు మున్సిపల్ లిస్టులోనే వచ్చింది, మున్సిపల్ కార్పొరేషన్ రెండింటికి నా చాయిస్ అనమాట. నేను మున్సిపల్కి వెళ్ళాలంటే మున్సిపల్కి వెళ్ళొచ్చు, లేదా మున్సిపల్ కార్పొరేషన్ చూస్ చేసుకుంటే కార్పొరేషన్ చూస్ చేసుకోవచ్చు. అలా అప్పుడు ఏం చేస్తారంటే మనల్ని ఒక డిక్లరేషన్ అడుగుతారు, మీరు దేనికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందిగా, ఇప్పుడు దేని దేనికి కోరుకున్నారు ఏంటి అనేది వాళ్ళకి సపరేట్గా డిక్లరేషన్ అడిగి వాళ్ళ వారికి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటారనమాట. సో అలా డిక్లరేషన్ అడిగినప్పుడు నేను మున్సిపల్ కార్పొరేషన్ చూస్ చేసుకున్నాను. సో నేను డిక్లరేషన్ ఇచ్చేసాను మున్సిపల్ కార్పొరేషన్ అని. సో నెక్స్ట్ కౌన్సిలింగ్ జరుగుతుంది. కౌన్సిలింగ్ జరిగేటప్పుడు ఏంటంటే మనం మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చాం కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న స్కూల్స్ దాంట్లో వేకెన్సీస్ అన్నీ మన ముందు పెడతారు. అలా ర్యాంకుల వైజ్ ప్రతి ఒక్కళ్ళు స్కూల్ అయితే కోరుకోవడం జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళకి స్కూల్ కోరుకోవడం వచ్చింది, లాస్ట్లో వాళ్ళకి ఇక ఆటోమేటిక్గా ఉన్న స్కూల్ పోస్టే కేటాయిస్తూ ఉంటారు. సో అలా స్కూల్ కేటాయించినాక నెక్స్ట్ డే ఏం చేశారంటే మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చారనమాట. మేము తీసుకున్నప్పుడు సండే అండి. నేను ఇంకా సండే రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవడానికి వెళ్ళాను. అపాయింట్మెంట్ ఆర్డర్ అలా చేతిలో పట్టుకోగానే ఎంత హ్యాపీ అనిపించిందంటే కళ్ళంటే నీళ్ళు అలా వచ్చాయండి. నా ఇన్నేళ్ల కష్టానికి నాకు వచ్చింది ఇది అని చెప్పి నేను మా నాన్నగారు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. మీరు కూడా రేపు ఈ హ్యాపీనెస్ని ఖచ్చితంగా అనుభవిస్తారు.
పొందుతారు. ఖచ్చితంగా ఈ హ్యాపీనెస్ అనేది మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా అందుకుంటారండి, నేను చెప్తున్నాను కదా. కానీ మీరు దానికి చేయాల్సిందల్లా ఒకటే, కష్టే ఫలి, కష్టపడడం, బాగా చదువుకోవడం, డిఎస్సికి ప్రిపేర్ అవ్వడం. ఓకేనా? సో నేను కూడా ఇంకా అలా వెళ్ళంగానే వెళ్తాం కదా, వెళ్ళాక నా పేరు పిలిచారు, ఇంకా వెళ్ళాను, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాను. అసలు ఇంకా my first appointment order, my appointment order అనుకుని ఇంకా ఏదైనా మన ఫస్ట్ కాలేజీ కానీ, ఫస్ట్ స్కూల్ కానీ, లేకపోతే ఫస్ట్ అలా ఫస్ట్ అయినా మన మనసులో ఉంటాయి కదా. సో అలా first day school, my first school, first day school appointment order అని ఆ హ్యాపీనెస్ మాటల్లో నేను చెప్పలేను అనమాట. మీరు కూడా రేపు జాబ్లో సెలెక్ట్ అయ్యి మీరు అపాయింట్మెంట్ ఆర్డర్ మీరు చేతిలో తీసుకున్నప్పుడు ఆ హ్యాపీనెస్ని ఎంత అనుభూతి చెందుతారంటే హ్యాపీనెస్ని మాటల్లో చెప్పలేమన్నమాట. సో త్వరలోనే మీ అందరూ ఆ సంతోషాన్ని చేరుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అలా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నాక నెక్స్ట్ ఇంకా మేము సండే కదా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంది, ఇంకా మండే స్కూల్లో జాయిన్ అవ్వడం, స్కూల్లోకి వెళ్ళి జాయిన్ అవుదాం. నెక్స్ట్ డే వెళ్ళేసి ఇంకా స్కూల్లోకి వెళ్ళి జాయిన్ అవుతాం. మేము సండే కాబట్టి మండే వెళ్ళాము. కొంతమంది ఏంటంటే మార్నింగ్ 10 లోపు 11 లోపు అలా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటే వాళ్ళు ఆ రోజు వెళ్ళి స్కూల్లో జాయిన్ అయిపోతారనమాట. అలా స్కూల్లో జాయిన్ అయిపోయి ఫస్ట్ రోజు రిజిస్టర్లో సంతకం పెడుతుంటే ఉంటుందండి ఆనందం అనేది. ఇంకా మన కష్టానికి, మన ఫ్యామిలీ కష్టానికి, మనం పడిన కష్టానికి దేవుడు మనకి ఆ హ్యాపీనెస్ ఇచ్చాడని మనం మనస్ఫూర్తిగా అనుకుంటూ ఉంటాం. ఓకేనా? సో ఇలా ప్రాసెస్ అయితే జరుగుతుందండి. ఇది ప్రాసెస్. మీకు కట్టే కొట్టే తెచ్చేలాగా నేనైతే ఇక్కడ పెడతాను చూడండి, మీకు ఆ స్టెప్ బై స్టెప్ అన్నీ అర్థమవుతాయి. సో ఇలాంటి డౌట్స్ ఇంకా మీకు ఏమైనా ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికీ రిప్లై ఇస్తూ ఉంటాను నాకు కుదిరినప్పుడు. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. Thank you.